Video చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీలోని గొప్ప శక్తి అది లేనిదే మనిషి జన్మించే ఉండేవాడే కాదు. ఈ భూమి అనే గ్రహం మీద ఆ గొప్ప ఆత్మ లేనిదే ఈ భూమి అనే అందమైన గ్రహం మీద మనిషి పుట్టుకే ఉండేది కాదంటున్నారు. మనలోని ఆత్మ ద్వారానే మనం డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం, ఇంకా ఉద్యోగాలు, కంపెనీ పెట్టటాలు, ఆనందమైన జీవితం అన్నీ కూడా ఆ శక్తి నుంచే లభిస్తున్నాయి. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని అండ్ ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితం ఆరోగ్యంతో, సంపదతో, సమృద్ధితో అద్భుతంగా ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటూ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. సంపూర్ణమైన ఆరోగ్యం, అసమానమైనటువంటి మానవ సంబంధాలు, మీకు నచ్చిన వృత్తి ఉద్యోగాలు, ఆనందమయమైన జీవితం, అవసరమైనంత డబ్బు, సంపద మొదలైన మీ జీవన అవసరాలన్నీ కూడా ఆ గొప్ప ఆత్మ ప్రతి మనిషిలోని గొప్ప శక్తి నుంచే లభిస్తున్నాయంటున్నారు. మీరు కలలు కనే జీవితం మీరు అనుకున్న దానికన్నా దగ్గరగా ఉంటుంది. ఆ గొప్ప శక్తి వల్లే జీవితంలో మంచినంతా పొందటం అనేది జరుగుతుంది. ఆ చెడును పొందటం కూడా మనం నమ్మితే దాన్నే యూనివర్స్లో పంపిస్తే తిరిగి ఆ చెడునే పొందుతుంటాం. ఇక్కడ డివైన్ పవర్ ప్రకారం 2024 ఈ సంవత్సరం అది మొత్తాన్ని కూడితే 8 అని వస్తుంది. అంటే 8 సమృద్ధికి సంకేతం. ఈ సంవత్సరం ఎవరైనా అత్యంత సీరియస్గా తీసుకుని వారి జీవితం సమృద్ధిగా ఉండాలని బలంగా కోరుకుంటే, గాఢంగా విశ్వసిస్తే, నిరంతరం ఆ సబ్ కాన్షియస్ మనలోని ఆత్మకి ఆ సంపదని, డబ్బునే చూపిస్తే దాన్నే పొందుతారు, తప్పకుండా పొందుతారు అని చెప్తున్నారు. ఇక్కడ డివైన్ పవర్ అంటే గాడ్. సైన్స్ ప్రకారం మనం యూనివర్స్ అంటాం, కాస్మిక్ ఎనర్జీ అంటాం, పంచభూతాలు అంటాం. మనలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి సైన్స్ ప్రకారం. సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం, డివైన్ ప్రకారం గాడ్ అంటాం. సైన్స్ ప్రకారం ఒక విధంగా ఉంది, కానీ డివైన్ పవర్ అంటే గాడ్, అదే యూనివర్స్. ఇక్కడ సైన్స్ అనేది ఎవ్రీథింగ్ ఎనర్జీ. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మన శరీరంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి, అవి ఎప్పుడు కూడా ఎనర్జీతో కూడుకుని ఉంటాయి. అలాగే బయట గాలి ప్రవహిస్తుంది, అది వీస్తుంది ప్రపంచమంతటా, అది కూడా ఎనర్జీ వల్లే జరుగుతుంది. ఆకాశంలో మబ్బులు కదులుతున్నాయి, ఎనర్జీ వల్లే. భూమి అనే గ్రహం తన చుట్టూ తాను తిరుగుతూ ఒక్కచోట స్థిరంగా ఉండకుండా సూర్యుని చుట్టూ తిరుగుతుంది, అది కూడా ఎనర్జీతో కూడుకుని ఉండటం వల్లే జరుగుతుంది. సూర్యుడు తనలోని ఆ వెలుగుని కొన్ని వేల కోట్ల కిలోమీటర్ల దూరంలో అది ప్రకాశింపచేస్తున్నాడు. మంటలు ఎగిసిపడుతుంటాయి కొన్ని కిలోమీటర్ల మేర. అంత పెద్ద గ్రహం, భూమి కంటే 1,00,000 రెట్లు పెద్దది. అది ఎప్పుడు కూడా ఎనర్జీతో కూడుకుని ఉంటుంది. అలాగే చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, సమస్తం, నీటి ప్రవాహం, భూమి, ఈ గాలి, ప్రకృతి, ఆ ప్రకృతిలోని ఎనర్జీ మొలక రావటం, విత్తనం వేస్తే నీరు పోస్తే మొలక రావటం ఎనర్జీ, సూర్యరశ్మి పడి చెట్లు కాయలు కాయటం, చిగురించటం, పువ్వులు పోయటం, సమస్తం ఎనర్జీ. చూడండి, అంటే ఈ ప్రపంచం, విశ్వలోకాలు సమస్తం ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. ఆ ఎనర్జీనే మనం యూనివర్స్లో పంపించాలి. అది తెలియక ఏదేదో చేస్తుంటారు. చాలామంది బిర్యానీ మీద ఆకులు, బిర్యానీ ఆకుల మీద రాస్తుంటారు. మరొకరు చేతి మీద ఎక్కడెక్కడో రాసుకోండి సీక్రెట్గా అంటుంటారు. మరొకరు పేపర్ తీసుకుని మొత్తం రాసేసి ఏదో చేయండి అంటుంటారు. అంటే ఇక్కడ మనం ఎవరిని తప్పు పట్టట్లేదు, కానీ మనలోనే మహోన్నతమైన శక్తి ఉందని చెప్పి చెప్పట్లేదు ఎవరు కూడా. మహోన్నతమైన శక్తి ఉంది, అది ఎనర్జీతో కూడుకుంది. 7 మహానగరాలకి విద్యుత్తును అందిస్తుంది, దానికి అంతు లేదు, ఎప్పటి నుంచో ఉంది, ఎన్నటికీ ఉంటుంది. అదే డివైన్ పవర్ మనలోనే ఉంది. అది బయటికి వెళ్ళిపోతే ఈ బాడీ ప్రకృతిలో కలిసిపోతుంది. అది ఉన్నప్పుడే దాన్ని ఉపయోగించుకోవటం మనిషికి రావట్లేదు. దాని ద్వారానే మన శక్తి నుంచే అన్ని ఆవిర్భవిస్తున్నాయి. ప్రతి మానవ సృజన శక్తి నుంచే చూడండి, ప్రతి కొత్త ఆవిష్కరణ, పరిశోధనలు, నవకల్పన, కంపెనీలు పెట్టడం, కొత్త కొత్త ఇన్నోవేటివ్ టెక్నాలజీ బయటకు తీసుకురావటం, మందులు కనిపెట్టడం, సాధ్యం కానిది కూడా సాధ్యం చేయటం ప్రతి మానవ సృజన శక్తి నుంచే, అంటే ఆ గొప్ప ఆత్మ నుంచే ఆవిర్భవిస్తున్నాయి. సంపూర్ణమైన ఆరోగ్యం, అసమానమైన మానవ సంబంధాలు, ప్రేమ, మీకు నచ్చిన ఉద్యోగాలు, మీకు నచ్చిన రంగం, అనంతమైనటువంటి ఆ గొప్ప శక్తి నుంచే ప్రతిదీ, డబ్బు, సంపద మొదలైనవన్నీ అన్నీ కూడా ఆ గొప్ప ఆత్మ నుంచే లభిస్తున్నాయి. మీరు కలలు కనే జీవితం, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో సహా ఆ గొప్ప శక్తి వలనే జీవితంలో మంచినంతా పొందడం జరుగుతుంది.
అదేవిధంగా చెడును ఆకర్షిస్తే ఆ నెగిటివ్ని పొందడం జరుగుతుంది. మనం ఏది ఇస్తున్నామో దాన్ని పొందుతున్నాం ఆ శక్తి నుంచి. ఇది సైన్స్ ప్రకారం. ఇక్కడ మీకు అన్నీ సమకూర్చేది కూడా మనలోని అంతులేని శక్తే. సృష్టిలో ఆ అద్భుతమైన శక్తి ద్వారానే ఈ భూమి అనే గ్రహం మీద మానవుడు జన్మించడం జరిగింది, జీవించడం జరుగుతుంది. ఆ ఆత్మ సబ్ కాన్షియస్ మనసు అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, అంతులేని మేధస్సు అన్నా, సోల్ అన్నా, మనలోని ఆత్మ అన్నా కూడా ఒకటే పేరు. ఇది లేకపోతే మనిషి సృష్టి లేడు, భూమి మీద ఉండడు మనిషి ఆ శక్తి లేకపోతే. మరి ఆ శక్తితోనే మనిషి శరీరం నిర్మించబడింది, అది పునఃసృష్టి చేస్తుంది. ఆ శక్తే లేకపోతే మనిషి లేడు అంటున్నారు. ఆ శక్తిని మనలోనే ఉన్నాడు, ఉంది. అద్భుతంగా జీవించటానికే ఆ శక్తి మీకు ఇక్కడ జన్మనిచ్చింది యూనివర్స్ ద్వారా. మీరు ప్రేమించినవన్నీ, కోరుకున్నవన్నీ పొందటానికే సబ్ కాన్షియస్ ఆత్మ ద్వారా జన్మించారు. మీరు చేసే పని ఎంతో ఉత్సాహభరితంగా చేయాలంటున్నారు. మీరు సాధించాలనుకున్న దాన్ని అత్యద్భుతంగా ఆ అంతు చూసేదాకా, దాని అంతు చూసాక వదిలిపెట్టకూడదు. చంచల మనస్తత్వంతో ఉండకూడదు, సాధించాలి. మీ కుటుంబంతో, మీకు నచ్చిన ఫ్రెండ్తో, స్నేహితులతో మీకుండే సంబంధాలన్నీ ఆనందదాయకంగా ఉండాలని మాత్రమే మీరు కోరుకోవాలి, అనుమానించకూడదు. మీరు సంపూర్ణమైన అద్భుతమైన సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, కోరుకున్న కళలతో, టాలెంట్తో గడపటానికి తగినంత డబ్బు మీకు సమకూరుతుంది మీరు విశ్వసించినప్పుడు. మీ కలలన్నీ సహకారం అవుతాయి మీరు అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసినప్పుడు. అలాగే యాత్రలు చేయాలనుకుంటే మీరు డిజైన్ చేసుకుంటే, ముందే ప్లాన్ చేసుకుంటే అవి జరుగుతాయి, అనుమానిస్తే జరగవు. వ్యాపారం చేయాలనుకుంటే ఎలాంటి వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం అనే దాన్ని మనం మీ మనసులో చిత్రీకరించుకుంటే మీరు చేయాలనుకున్న వ్యాపారం చేస్తారు. మీరు సినిమా రంగంలో వెళ్ళాలనుకుంటే అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకుంటే చేస్తారు, వెళ్ళగలుగుతారు. నాట్యం చేయాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే మీకు ఆ ఇష్టం అనేది గాఢంగా ఉంటే దాన్ని సాధిస్తారు. పెద్ద పెద్ద క్రూయిజ్ షిప్ నౌకా విహారాలు చేయాలని కలలు కంటే తప్పకుండా చేస్తారు. మీరు మరో దేశపు భాష నేర్చుకోవాలని ఇష్టం ఉంటే మన సబ్ కాన్షియస్ మనసుకు ప్రపంచంలోని భాషలన్నీ వచ్చు, దానికి రానిదంటూ లేదు, అది మాట్లాడగలదు. అలాగే సంగీతం డైరెక్టర్ కావాలన్నా, పాటలు పాడాలనుకున్నా, మీకు ఫ్యాషన్ ఉంటే ఏ రంగంపై మీకు ఇష్టం ఉంది, ప్రతి దాన్ని సబ్ కాన్షియస్ మనసు ద్వారా పొందవచ్చు. శాస్త్రవేత్త అవ్వాలనుకుంటున్నారా, ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారాలనుకుంటున్నారా, వాణిజ్య ప్రముఖులు కావాలనుకుంటున్నారా, లేకపోతే నటులు కావాలనుకుంటున్నారా, యాక్టర్స్, ఏది మీరు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే, మీరు గాఢంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేలాగా ఇష్టం పెట్టుకుంటే, కోరుకుంటే అది మీరు సాధించటానికి ఇక్కడ జన్మించారు అంటున్నారు.
ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే చాలా హ్యాపీగా, ఎనర్జెటిక్గా ఉండాలి, ఉండి thank you చెప్పాలి. ఇంత అద్భుతమైన జీవితం నాకు ఇచ్చిన నాలోని దివ్యశక్తి, అనంత విశ్వశక్తికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానని స్టార్టింగే ఉదయం లేవగానే గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఉదయం లేవగానే టెన్షన్ అనేది రానికూడదు. ఎందుకంటే ఆ రోజు గొప్ప విషయాలు జరుగుతాయని మీరు ముందే కలలు కనాలి. అమ్మో ఏమన్నా జరుగుతుందేమని భయపడకూడదు. ఆ భయం అనేది మరణానికి దారితీస్తుంది, ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోవటానికి కారణమవుతుంది. ఎందుకు భయపడాలి నేను అన్నదాన్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలి. వేరెవరికో లేకపోతే దేనికో నేను ఎందుకు భయపడాలి దాన్ని డిలీట్ చేయాలి ఫస్ట్. అంత రోజు ఆ రోజు అంతా ఉదయాన్నే గొప్ప గొప్ప ఆలోచనలు చేయాలి. ప్రతిదీ నాకు సహకరిస్తుంది, నాలోని దివ్యశక్తి తన రక్షణలో నన్ను నడిపిస్తుంది, thank you అంటూ కృతజ్ఞతల పరంపర మీరు కొనసాగించినప్పుడు, మీలో ఆత్మవిశ్వాసం అద్భుతమైన సంతోషాన్ని నింపినప్పుడు, నవ్వుతూ ఉండటానికే మీరు ఇక్కడ పుట్టారు. ఆ ప్రేమని పొందటానికే, మీకు నచ్చిన వ్యక్తితో అద్భుతమైన జీవితం జీవించటానికే ఇక్కడ జన్మించారు. ఇక్కడ భూమి మీద ఉన్న ప్రతి దాన్ని అనుభవించటానికే, అందమైన ప్రకృతితో సహా. అంటే మీకు ఆ విధంగా సృష్టించటం కూడా రావాలి, అత్యద్భుతంగా క్రియేషన్ బుక్లో రాసుకోవటం రావాలి. ఆ కళ, టాలెంట్, ఇష్టం, మనసంతా పులకించిపోవటం, ప్రేమను నింపుకోవటం కూడా రావాలి. ప్రేమ కలిగిన వ్యక్తిని పొందటానికి ప్రేమను నింపుకొని మీరు ఆకర్షించాలంటున్నారు. మీరు నవ్వుతూ ఉండటానికే ఇక్కడ పుట్టారు, శక్తివంతంగా క్షేమంగా ఉండటానికే ఇక్కడ జన్మించారు. మీ జీవితం అత్యంత అమూల్యమైనది, మీరుని సంతోషించాలి తప్ప దిగులుగా నాకు అందరూ సహకరించట్లేదని కంప్లైంట్స్తో, బాధతో, డిప్రెషన్తో ఉంటే జీవితాన్ని కోల్పోతారు అంటున్నారు. మనమే కారణం, మనమే డిజైన్ ఇవ్వాలి, మనమే సృష్టించాలి, ప్రతిదానికి thank you చెప్పాలి. జీవితం అమూల్యమైనది. అయితే జీవితంలో సవాళ్లు ఎదురవుతుంటాయి. మీరు పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్ వ్యక్తులు తగులుతారు. కానీ మీరు విశ్వశక్తిని నమ్మితే డివైన్ పవర్ ఈ సంవత్సరం అంతా కూడా సమృద్ధితో ఉంటారు. మీరు నమ్మినప్పుడు, మీరు భయాన్ని, బాగోదేమో నా జీవితం అని ముందే నెగిటివ్ని రిలీజ్ చేస్తే దాన్నే అట్రాక్ట్ చేస్తారు. అయితే మీ జీవితంలో మీలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ కనుక క్లీన్ అయిపోయి మీరు పాజిటివ్గా ఉండగలిగితే, గురువు ద్వారా అవి నేర్చుకోగలిగితే, ఆ సునాయాసంగా జీవితాన్ని మీరు గొప్ప వైపు నడిపిస్తారు. అత్యద్భుతంగా ఆ ప్లేస్లో మీరుంటున్న ఆ ప్లేస్లో మీరే అత్యధికంగా ఎదుగుతారు గొప్ప వాళ్ళ కింద. ఆ సవాళ్ళను కూడా Thank you అని చెప్పి స్వీకరించాలి. సవాళ్ళకి భయపడిపోకూడదు. అమ్మో అటు వెళ్తే ఏం జరుగుద్దేమో, వాళ్ళు ఇలా చేస్తారేమో, వాళ్ళు ముందే నన్ను మోసం చేస్తారేమో, అక్కడికి వెళ్తే ఆ వ్యక్తి ఉండడేమో, సంతకం పెట్టడేమో, ఇలా ఉదయం లేవగానే చాలా మంది నెగిటివ్గా క్రియేట్ చేస్తుంటారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళకి తెలియక, ఈ సైన్స్ అనే ఎనర్జీతో కూడుకున్న కోట్ల కణాలు ఉన్నాయి, వాటిని నిజం చేస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియక కేవలం నెగిటివ్నే మాట్లాడుతుంటారు. వాళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్ట్ కాదు, అక్కడికి వెళ్తే వాడు ఉండడు, సంతకం పెట్టడు, వాడు ఎందుకు చేస్తారు, మీ పిచ్చా ఏంటని ఇట్లా ప్రతిదీ నెగిటివ్గా మాట్లాడుతుంటారు. అంటే డిసప్పాయింట్ చేసేస్తూ ఉంటారు. ముందే నెగిటివ్ని సృష్టిస్తారు, సృష్టించి అది నిజం అవుతుంది అనమాట. మన సృష్టికర్తలం కదా, అక్కడికి వెళ్ళంగానే అదే జరుగుతుంది. అది నేను ముందే చెప్పానా అంటారు. మరి ముందే సృష్టించారు కదా, మీలో ఆత్మ ఉంది, అది డివైన్ శక్తితో కూడుకుని ఉంది, దానికి మరణం లేదు, కోట్ల సంవత్సరాలు ఎప్పటికీ ఉంటుంది. దాన్ని మీరు ఏమని ఆదేశిస్తారో అక్కడికి వెళ్తే ఆ వ్యక్తి ఉండడు, సంతకం పెట్టడు, ఆ రిజిస్ట్రేషన్ అవ్వదు, అది చేరుకోలేను, అంత ట్రాఫిక్ ఉంటుంది, అంత పరిస్థితి బాగాలేదు, ప్రతిదీ ఇలా అయిపోతుందని నెగిటివ్ మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అవే మీరు చూస్తుంటారు. చూడండి, కావాలంటే మీరు సృష్టికర్తలన్న సంగతి మీకు గుర్తు రావాలి. నేను శుభం పలకరా బాబు అంటే ఏం పలుకుతున్నాను, దాన్నే పొందుతున్నాను, నా పద్ధతి మార్చుకోవాలి. ఈ నెగిటివ్ని ముందు ఈ ఇంటెలిజెంట్ శక్తితో క్లీన్ చేసుకోవాలి, లేదా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా సరైన జీవితం ఎలా జీవించాలో నేర్చుకోవాలని మీకు తపన పడిపోయే ఇష్టం పెరిగిపోవాలి. ఆ అమూల్యమైన జీవితాన్ని అత్యద్భుతంగా జీవించటానికి నేను ఇక్కడ జన్మించాను, కాకపోతే నేను ఏ తప్పు చేస్తున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, క్రమశిక్షణగా కాకుండా అస్తవ్యస్తంగా అందరూ అసహించుకునేలాగా జీవిస్తున్నానా, నన్ను చూసి ఇతరులు నేర్చుకునేలాగా జీవిస్తున్నానా అంటూ మీ కణాలన్నీ కూడా ఉప్పొంగిపోవాలి. ఆ సీరియస్నెస్ కణ కణంలో నింపాలి. అత్యంత గౌరవప్రదమైన జీవించడానికి నేను ఇక్కడ పుట్టాను, నేను ఎవరితో చెప్పించుకోవటం కాదు, నన్ను చూసి ఫాలో అవ్వాలి ఇతరులన్న ఆ జిజ్ఞాస ఇష్టం మీలో పెరిగినప్పుడు ఆత్మ అదే తీసుకుంటుంది మీరు. ఎందుకంటే మీ ఎదుగుదలకు మంచి మాటలు, పాజిటివ్ విలువైన వ్యక్తిగా ఎదగటానికి ఆ సబ్ కాన్షియస్ మనసు మీరు రూట్ మ్యాప్ ఇచ్చినప్పుడు అదే తీసుకువెళ్తుంది. అయితే మీరు నమ్మాలి. ఆ జీవితంలో సవాళ్ళు ఎట్లా అధిగమించాలో పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతి దానికి ఆన్సర్ దొరుకుతుంది. విజయం సాధించటానికే మీ భవిష్యత్ అంతా ఒక అద్భుతమైన జీవితం అనుభవించటానికే మీరు ఇక్కడ జన్మించారు అంటున్నారు. కష్టాలతో సతమతపోవడానికి కాదు మీరు ఇక్కడ పుట్టలేదు. ఏ వ్యక్తి కూడా కష్టాలు అనుభవించడానికి ఇక్కడ పుట్టలేదు. జీవితంలో ఆనందం అతి ఎక్కువగా అనుభవించటానికే మీకోసమే మీరు ఈ భూమి మీదకి వచ్చారు. ఎందుకంటే మీరు నమ్మినప్పుడు మీరు ఏమని రూట్ మ్యాప్ ఇస్తారో, ఏ ఇష్టమైన రంగాన్ని ఎంచుకుంటారో ఆ విధంగా మీరు చాలా సునాయాసంగా స్మార్ట్గా ఆలోచనలతో అత్యంత శక్తిమంతులుగా మీరు సంపూర్ణంగా అనుభవించడానికి ఇక్కడికి వచ్చారు. ఆ సంపూర్ణమైనటువంటి సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, సంతోషంతో, శక్తితో, ఆరోగ్యంతో, ఉత్సాహంతో, కుతూహలంతో, ప్రేమ అనే గొప్ప అద్భుతమైన శక్తితో పరిపూర్ణంగా మీరు మంచి మానవులుగా బ్రతకటానికే మీరు ఇక్కడ ఉన్నారు అంటుంది యూనివర్స్. మీరు కలలు కనే జీవితం, మీరు సాధించాలని పొందాలని ఆశించిన జీవితం, మీరు చేసుకున్న విజువలైజేషన్, మీరు రాసుకున్న క్రియేషన్ బుక్లో మేనిఫెస్టేషన్, మీ అందమైన కళ అతి సమీపంలోనే ఉందని దాన్ని మీ స్వప్నంగా చూస్తూ ఆ సంగతి నాకు తెలుసు అని కలలు కంటూ శరీరం అంతా ఉప్పొంగిపోవాలి, హృదయం అంతా ఫైవ్ సెన్స్ ఫీల్ అయిపోతూ ఆ యాక్షన్, అనుభూతులు, ప్రేమ, ఆ రిలీజ్ చేసే గుణం అంతా కూడా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ అత్యద్భుతంగా మీ సబ్ కాన్షియస్ మనసుకు మీరు అందించాలి. ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తిలో మీరు కూడా భాగమే, అదే సబ్ కాన్షియస్ మనసు. అంత అద్భుతంగా మీరు కలలు కన్నప్పుడు జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. జీవితాన్ని అనుభవించటానికే నేను ఇక్కడ జన్మించాను. మీకు నచ్చిన విధంగా రాసుకోవాలి, ఆ శక్తికి అందచేయాలి. ఆ శక్తి ఏమిటో మీకు తెలియాలి. అటువంటి శక్తి ఒకటి ఉందని మాత్రం మీరు విశ్వసించట్లేదు. అలెగ్జాండర్ గ్రాహల్ అని చెప్తున్నారు. గ్రాహం అని ఆయన బెల్, ఆయన 1847లోనే ఆవిష్కర్త అనమాట. ఆయన రాశారు, జీవితం అతి సాధారణమైనది, అందులో రెండే విషయాలుంటాయి, నెగిటివ్, పాజిటివ్. మీరు ఏది ఎన్నుకుంటారు మీ మీదే ఆధారపడి ఉందంటున్నారు. మీరు మూఢనమ్మకాల వైపు నాకు అర్హత లేదు గొప్ప జీవితం జీవించడానికని చాలామంది నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. ప్రతిదీ కర్మరా బాబు అంటుంటారు. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇది సైన్స్ అన్నమాట. ఒక శక్తిని ఉపయోగించుకుని కాళ్ళు లేని వారు, చేతులు లేని వారు, ఆ రేఖలు లేని వాళ్ళు అద్భుతాలు సృష్టించారు. మీరు నమ్మినప్పుడు మీరు ప్రేమ బలాన్ని నమ్మాలి, మీరు విశ్వసించాలి, మీలో నెగిటివ్ పారిపోవాలి. అందుకే వీలైనంతగా మిమ్మల్ని మీరు ప్రేమించాలి. మీరు ప్రేమిస్తున్నారంటే ఈ ప్రపంచంలోని అద్భుత శక్తిని ఉపయోగిస్తున్నారన్నమాట. అంటే అనాదిగా ప్రేమను గురించి చాలా సాహిత్యాలు వచ్చాయి, చాలా చాలా మాట్లాడుకుంటారు. ప్రతి మతంలోనూ ప్రతి ప్రవక్త, తత్వవేత్త, మేధావి, నాయకుడు ఈ ప్రేమ గురించే చెప్పారు. మీరు ఎదుటి వారిని ప్రేమించండి, సద్భావనతో ఉండండి, సామరస్యతో ఉండండి, క్షమాగుణంతో ఉండండి. లోపల రగిలిపోయే కోపాన్ని పెట్టుకుని ఆ శరీరాన్ని దహించి వేస్తుంది అది. ఆ కోపం అంటే ఒక పెద్ద నొప్పి కణిక పట్టుకొని మీరు ఎవరి మీదో విసరాలనుకుని రగిలిపోతూ ఉంటే ఆ నొప్పి కనుక ఈ లోపు మీ దేహాన్ని దహించి వేస్తుంది అంటున్నారు. అంటే ఆ కోపం, ఆ రగిలిపోతున్నటువంటి ఆ సీరియస్నెస్, ఆ కోపం, విపరీతమైనటువంటి పగ ఆ శరీరాన్ని దహించి వేస్తుందంట. ఎవరి మీదో విసిరే లోపల, ఎవరినో తిట్టే లోపల, ఎవరినో ఏదో చేసే లోపల, అంటే ఆ కణాలన్నీ డిసీజ్ గురవుతాయి అన్నమాట. ఆ విపరీతమైన ఆవేశం ఏం చేస్తుంది? మీరు ఏదైనా సాధించటానికి ఉపయోగించాలి ఆ ఆవేశాన్ని, కానీ మిమ్మల్ని దహించి వేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు అంటుంది సైన్స్. యూనివర్స్ కూడా అదే చెప్తుంది. అంటే మీరు మీరే శత్రువుగా మారుతున్నారు, మీకు మీరే ద్రోహం చేసుకుంటున్నారు. ఈ కణాలు అనే వ్యవస్థ తెలియక, ఈ డిసీజెస్ ఎలా వస్తాయో తెలియక ఆవేశంతో రగిలిపోతే బీపీ, గుండె జబ్బులు, అనేక అంతుపట్టని వ్యాధులు వస్తాయి అంటారు. అదే మీరు ప్రేమతో ఉండండి, క్షమించి వదిలిపడేయండి, లోపల ఆనందాన్ని నింపుకోండి, కోట్ల కణాలన్నీ యాక్టివేట్ అయ్యి ఎప్పుడు యవ్వనంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రహస్యాన్ని మీరు తెలుసుకోవాలి. వేరెవరి మీదో మనం కక్ష పెట్టుకుంటా ఉంటే ఈ దేహం అంతా కూడా కాలిపోతూ ఉంటుంది లోపల. అంటే కణాలన్నీ కూడా డియాక్టివేట్ అయ్యి రోగానికి కారణమవుతాయి, ఒక డిసీజ్ని చూపిస్తాయి తర్వాత అంటున్నారు. అందుకనే చూడండి, జ్ఞానులు, గొప్ప గొప్ప ఋషులు, యోగులు, సన్యాసులు, గొప్ప గొప్ప జ్ఞానులు అంతా కూడా చాలా కామ్గా ఉంటారు చూడండి, అనవసరంగా మాట్లాడరు. ఆయన మాట ఒకటి బయటికి విప్పారు అంటే అదేదో గొప్ప మాట మాత్రమే మాట్లాడతారు, అదర్వైజ్ చిరునవ్వు మాత్రమే ఉంటుంది, కామ్గా ఉంటారు. ఒక వ్యాధి రాకుండా కొన్ని వందల సంవత్సరాల కూర్చుని ధ్యానంలో ఉంటున్నారు, మరి ఏ వ్యాధి రాదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. అంటే చూడండి, వాళ్ళు సైన్స్ డివైన్ పవర్ని కలిగి ఉన్నారు. ఇలా నేను ఆవేశం ప్రదర్శిస్తే దేహం పాడైపోతుంది. యవ్వనంగా, ఆరోగ్యంగా, అందంగా ఉండాల్సిన దేహాన్ని నా ఆలోచనలతో, ఈ పగతో, ప్రతీకారంతో నేనే నాశనం చేసుకుంటున్నానని ఏ మనిషి అయితే గ్రహిస్తాడో, సత్యాన్ని గ్రహిస్తాడో తాను తన జీవితం మీద విజయం సాధిస్తాడంటున్నారు. అందుకే మీరెప్పుడు కూడా సత్యం అంటే మంచినే పలకండి. వేరెవరో ఎలా వెళ్ళిపోతున్నారో వేరెవరిని జడ్జి చేయకండి. ఈ రోజు నుంచి చాలా మంది మంచి జీవితం జీవించాలని యూనివర్స్ చెప్తుంది. మీరు అనుకున్న ప్రతిదీ సాధించాలని కోరుకుంటున్నాను. Thank you so much. Share చేయండి.